బాధను అంగీకరిస్తేనే జ్ఞానం వస్తుంది. మీరు భయాన్ని కలిగి ఉన్నట్లయితే కలిగి ఉన్నారు అంతే. దాని నుంచి సమస్యను ఎందుకు సృష్టించుకుంటారు? మీకు రెండు చేతులున్నట్లే భయం కూడా ఉంది అనుకోండి. భయం ఉన్నప్పుడు అంగీకరించండి, గమనించండి దాన్ని. తొందరలోనే అది అదృశ్యమైపోతుంది. అసలు అంతరంగపు మర్మం ఏమిటంటే, ఏదైనా సమస్య ఉన్నప్పుడు దాన్ని అంగీకరిస్తే అది అదృశ్యమవుతుంది. దాంతో విభేదిస్తే మరింత జటిలమవుతుంది. అది ఉన్నప్పుడు దాని గురించి ఏమీ చేయనక్కర్లేదు. మరి నేను ఏమీ చేయనక్కర్లేదు అని చెబుతున్నప్పుడు నేను ఏదో నిరాశావాదాన్ని నూరిపోస్తున్నట్లు, ప్రోత్సహిస్తున్నట్లు అపార్థం చేసుకోకండి. దాని గురించి ఏం చేయనక్కర్లేదు అని చెబుతున్నానంటే ఆ సమస్య పరిష్కారపు తాళవ తాళపు చెవిని మీకు అందిస్తున్నాను. చీకట్లో భయంతో వణికిపోవడం మంచిదే. పిల్లవాడు చీకట్లో భయపడుతుంటే, హే భయపడకు భయపడకు, ధైర్యంగా ఉండు, ఎందుకు భయపడుతున్నావు అని అంటుంటాం. కానీ అలా ఎందుకు అనాలి? పిల్లలు చీకట్లో జడుసుకోవటం చాలా సహజమే. కానీ మీరేమో అతన్ని ధైర్యంగా ఉండమని ఒత్తిడి చేస్తారు. కొన్నిసార్లు కసురుకుంటారు కూడా. అప్పుడు అతనికి ఎటూ పాలుపోక మరింత బిగుసుకుపోతాడు. అలా ఒత్తిడికి గురైన భయం అతన్ని జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. దీనికి బదులు చీకట్లో భయపడి వణికిపోవడం చాలా మేలు. అందులో ఏ తప్పు లేదు. భయపడిపోయి ఏడుస్తూ పరుగు పెట్టడంలో ఏమాత్రం తప్పు లేదు. అలా చేసిన పిల్లవాడు ఆ చీకటి నుండి ఎంతగానో నేర్చుకుంటాడు, అనుభవపూర్ణుడు అవుతాడు. అదో కొత్త రకమైన అనుభూతి. చీకట్లో అసలు ఏం లేదని, అనవసరంగా ఏడ్చి వణికిపోయానని తర్వాత తెలుసుకుంటాడు. అలా కాకుండా దాన్ని అణిచివేసినప్పుడు ఆ విషయాన్ని పూర్తిగా ఎప్పటికీ అనుభవించలేరు. దాని ద్వారా మీరు ఏమీ పొందలేకపోతారు. జ్ఞానం నొప్పి ద్వారానే, స్వీకారత్వం ద్వారానే వస్తుంది. విషయం ఏదైనా కానివ్వండి, సందర్భం ఏదైనా కానివ్వండి, దాంతో సౌఖ్యంగా ఉండండి. బాధను ఎలా ఆనందించాలి? ఇక్కడ మొదటి విషయం ఏమిటంటే, మీరు బాధ నుంచి తప్పించుకొని పారిపోకపోతే, దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటే, దాన్ని మర్చిపోవాలని ఏ ప్రయత్నం చేయకపోతే అప్పుడు మీరు ఓ విభిన్నమైన వ్యక్తిగా నిలుస్తారు. బాధ మిమ్మల్ని ఆవరించుకొని ఉంటుంది, కానీ మీ కేంద్రంలో మాత్రం కాదు. అది పరిధికే పరిమితం. కేంద్రంలో నెలకొనడం బాధకు అసాధ్యం. అది సహజ స్వభావం కాదు. మీరు మీ అంత అంతఃకేంద్రంలో ఉంటారు. మీ బాధ పరి పరిధిపై ఉంటుంది. కాబట్టి బాధను దానిని పనిని దాన్ని మీరు చేసుకొనిస్తే, దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయకుంటే తటాలున మీకో విషయం తెలుస్తుంది. ఆ బాధ మీకు కాకుండా మరెవరికో అవుతున్నట్లు బోధపడుతుంది. మీరు అలా ఆ బాధను చూస్తూ ఉంటారు. అంతలోనే ఓ ఆనందం మీ అస్తిత్వం అంతటా వ్యాపిస్తుంది. ఎందుకంటే జీవితం అత్యంత ప్రాథమిక సత్యాల్లోనిది ఒకటి మీకు బోధపడి ఉంటుంది కాబట్టి. మీరు పీడితులు కారు, పరమానంద స్వరూపులు. కడసారి వీడ్కోలు చెప్పేందుకు పూర్తిగా ప్రేమించండి. గుర్తించుకో, మీరు ఎవరినైనా ప్రేమిస్తుంటే మీరు వారికి ప్రేమనివ్వడం మాత్రమే కాదు, వికసిస్తున్నారు కూడా. మీకు ఇతరులకు మధ్య ప్రేమ ప్రవహిస్తుంటే ఇరువైపులా లబ్ధి పొందుతారు. ఆ ప్రేమ మార్పిడిలో మీలో నిగూఢమైన శక్తులన్నీ, సంభావ్యతలన్నీ యథార్థమవుతాయి, వాస్తవ రూపం దాలుస్తాయి. అధికంగా ప్రేమిస్తే అధికులుగా ఉంటారు, అల్పంగా ప్రేమిస్తే అల్పులుగా ఉండిపోతారు. మీరు మీ ప్రేమతో సరి అయిన నిష్పత్తి ప్రాతిపదికన ఉంటారు. అంటే ఎంత ప్రేమిస్తే అంత మీ ప్రేమ నిష్పత్తియే మీ జీవత్వం. ప్రేమ మీకుంటే మీకంటే గొప్పది. మీరు ప్రేమించదలుచుకుంటే మీరు అకర్తగా ఉండాల్సి ఉంటుంది. దీన్నే లావోట్టు ఊ వి అని పిలుస్తారు. అంటే నిష్క్రియలో ఉన్న క్రియ, చర్యరహితంలో ఉన్న చర్య. చాలామంది తాము ప్రేమిస్తున్నామని అనుకుంటారు, కానీ అది అత్యంత గొప్పనై గొప్పనైన కళల్లోకెల్లా అత్యంత అరుదైంది. అలాగే చాలామంది తాము గాయకులం అనుకుంటారు, కానీ కారు. అతి కొద్ది మంది గాయకులు మాత్రమే వారి గానంతో చెప్పనలవి కాని భావాతీతమైన అనిర్వచనీయమైన లోతైన మౌనానికి తీసుకెళ్తారు. మీరు కై కవిత్వం రాయవచ్చు, కానీ ఈ ప్రపంచంలో కవులు చాలా అరుదుగా ఉంటారు. కవి సంభవిస్తాడు, కానీ తయారు చేయబడడు. అలాగే ప్రేమికుడు కూడా సంభవిస్తాడు, కానీ తయారు చేయబడడు. అత్యంత అరుదైన కవి వలె, అత్యంత అరుదైన సంగీత విద్వాంసుని వలె, అత్యంత అరుదైన చిత్రకారుని వలె ఇది కూడా అత్యంత అరుదైనది. ఎవరినైనా వారు బ్రతికి ఉండగానే పూర్తిగా ప్రేమించండి. సాధారణంగా మన లెక్క ఏమిటంటే, ఎవరినైనా మనం ఎక్కువగా ప్రేమిస్తే వారు పోయినప్పుడు ఎక్కువ దుఃఖపడతాం. కానీ ఇది పూర్తిగా తప్పుడు భావన. వాస్తవం ఏమిటంటే, ఒక వ్యక్తిని మీరు నిజంగా ప్రేమిస్తే అతడు పోయినప్పుడు ఏమంత దుఃఖం ఉండదు. మీ నాన్న చనిపోయినప్పుడు మీరు ఆయన్ని బ్రతికి ఉండగానే పూర్తిగా ప్రేమించి ఉన్నట్లయితే ఎలాంటి దుఃఖం లేకుండానే ఆయనకి ప్రేమపూర్వక వీడ్కోలు పలికే సమర్థత మీకు దక్కుతుంది.
ఆ ప్రేమానుభూతి సమగ్రంగా, పూర్ణంగా, సంతృప్తిపరిచే విధంగా ఉంటుంది. అందులో ఏదీ కూడా అసంపూర్ణంగా ఉండదు. అందులో ఏదీ మీ తలకు చుట్టుకొని ఉండదు. ఆ అనుభవం పరిపూర్ణం. అనుభవాన్ని పూర్తి చేసేయండి. దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా ఒక అనుభవాన్ని పూర్తిగా పొందితే దానికి చాలా సులువుగా వీడ్కోలు చెప్పేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. కానీ మీరు ఎల్లప్పుడూ ప్రేమించాలనుకునే మీ నాన్నను మీరు ఇప్పటికీ కూడా ప్రేమించి ఉండరు. ఆయన పట్ల ఎలాంటి ఆదరణ చూపి ఉండరు. కాబట్టి మిమ్మల్ని ఓ అపరాధ భావన వెంటాడుతూ ఉంటుంది. కానీ అప్పటికే మీ నాన్న చనిపోయి ఉంటారు. మీ కోరిక ఏమో ఓ తీరని కోరికగా మిగిలిపోతుంది. దాన్ని పూర్తి చేసే అవకాశం ఇప్పుడు మీకు లేదు. అందుకే మీరు ఏడుస్తారు. మీ మనస్సు వికలమైపోతుంది. కానీ వాస్తవ విషయం ఇంకేదో ఉంటుంది. మీ మనస్సు వికలం ఎందుకు అయ్యింది అంటే ఆయన్ని ప్రేమించే అదును దాటిపోయింది గనుక. తండ్రికి నిజంగా ప్రేమించలేని కొడుకు ఏడుస్తాడు. ఒకవేళ ఆయన్ని ప్రేమించి ఉన్నవాడైతే వాస్తవాన్ని అంగీకరించే దక్షత అతనికి ఉండేది. ప్రేమ ఒక అంగీకారం, ఒక సంపూర్ణ అవగాహన.